ఇదో కడపుట్టు కోడలైనా
ఏది దా చేయి చంపుతానేమ్మా. కడగుట్టుకోవడాలు బాగుందమ్మా.
అరే నేను ఇట్లే నా కోడళ్ళు పరిచయం చేసుకోపనైనా.
నేను పాను, నేను పాను అంటే
అరే ఓ మర్యాదగా నా బట్ట నా చిన్న కోడలు బూదే పట్లాడితే
మాట్లాడుతుందా?
మాట్లాడుతుంది పోనాయనా. ఏమంటారా
బాగుండే వదిలే అంటే
చూడు, నా చిన్న కోడలు మాట్లాడితే నడుపు కోడలు లేచి వెళ్ళిపోతాను చూడు.
బా 32 బండ్లు ఉన్నాయమ్మా నీ కోడలకు.
కుర్చీ పడుతుందో లేకపోతే కుర్చీ మీద ఆయమ్మ పడుతుందో తెల్లదే.
ఏంది పడుతుందో ఏమో.
చూడు నా భయానికి వచ్చేసి దగ్గరికి కూర్చో.
ఓయమ్మా అలా బాగుండారు మా కోడలు.
చూసావా బాబు, నా కోడల పేరు కూడా సీతమ్మ.
సీతమ్మ వినపడింది అందుకని.
పిల్ల
ఓ సీతమ్మ రా, కోడలు మీ అత్త పిలుస్తాందా.
నేను మాట్లాడేది లేదులే, నా కొడుకు నా అమ్మ మమ్మల్ని నక్కుంటాను, నాకు సగించలే,
ఏమే అప్పటికి నువ్వు కొడుకుని మాట్లాడుతుంటే
నాకు సగించలే తెలుసు కదా నీకు.
కొడుకు కోడలు మాట్లాడుకునేది వారుతుందా, నువ్వు ఎంత చేస్తాదాని అనుకున్నాను.
ఏం చేస్తావు నాయన, మేము మాత్రం మీ దగ్గరికి రావాలని మాకు అట్లా ఇష్టం. మాట నా బట్ట నా కొడుకుని కాదురా మాట్లాడతాను నిందే.
ఇంకెవరినా
ఇన్ని కలిగిన మా పాల్గొండ పరిపట్టమనా ఒకటి కొదవనదు నాయన.
పట్టణమునా ధనము ధాన్యము రొక్కము రోజున వజ్ర వైడూరములు ఉన్నా కూడా ఇంకా కొదవేమున్నదో తల్లి.
ఏయ్ ఏం మళ్ళా చూస్తాండవా?
ఎవరు వాడా?
వాడేంపా తెలియదా వాళ్ళకి నాయన.
అలాగనేమ్మా.
అధికారమున గోవిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ఉందా
శ్రీరామ రామ. కులముద్ధరించను 6 మంది కొడుకులు కలిగారు, మాకు కొడుకులు పుట్టారు. కుల గోత్రమెత్తి పాడటానికి ఆడబిడ్డ లేదు, నాకు ఆడబిడ్డ లేదు.
కన్యాదానము చేయడానికి ఆడబిడ్డ లేదు. ఆడబిడ్డ లేదు. బాబు. గోవింద పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు. ఆడబిడ్డ లేదు. గోవింద ఆడబాల సంతానము పైన ఆశ కలిగాను, నాకు ఆశ పుట్టినది.
నిలుపురా. బావు కప్పమ్మా, కప్ప కప్ప బావు కప్ప బావు కప్ప వచ్చేస్తుంది.
నాదేమో కాదులేప్ప, నాది కాదు స్వామి,
బావు నీది కదా కో ఎవరిదో చూడండి కో, అక్కడ మీ ఇళ్ళకల్లా దొరుకోండి.
నా కప్పు కాదు. ఎవరితో సోర్రా
ఏ ఊరిదమ్మా గంగిలమ్మ? ఎక్కడ మా ఏ ఊరిదో అదే నాకేం దిక్కు తెలియకనుంది.
సోర్రా ఎవరితో కట్టేయరా?
ఏమంటారమ్మా?
ఇదే విధంగా మరోపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, విచ్చేసిన తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు, సాటి కళాకారులు కళాబంధనములు, నేడు సభ తిరటానికి ముఖ్య కారకులు గౌరీనీయులు పెద్దలు కీర్తి చేసినటువంటి వెంకటరమణ గారు స్వర్గస్థులైనందున వారి కుమారులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్లు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రులతో కలిసి అన్నదానముతో హరినామస్మరణతో శ్రీ శ్రీ మహాపతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్రను ఏర్పాటు చేయబడింది. కానీ మా కత్తందు కానీ, ఆరుమనందు కానీ, తపలందు కానీ, తాళమందు కానీ, కాలి గచ్చేందు కానీ, మా నోటి పలుకులందు కానీ ఎన్ని తప్పు ఒప్పులు వచ్చినా మీ కన్నబిడ్డలే భావించి కథను జయప్రదం చేసి వెంకటరమణ గారి ఆత్మశాంతికి వైకుంఠ ప్రాప్తి చేకూర్చాలని గ్రామస్తులందరినీ కోరుకుంటున్నాం. ఇదే పనికాల సమయంలో చిన్న కుమారు అనేటువంటి శ్రీనివాసులు గారు తనకు జన్మనిచ్చినటువంటి కన్న తండ్రి ఇకలోకం నుంచి పరలోకం చేరిన నా తండ్రికి ఏమిచ్చినా మా తండ్రి వారు రుణం తీర్చుకోలేమని 100 రూపాయలు సమర్పించారు. వారు కూడా పరమాత్ముడు కలకాలం చల్ల కప్పాలని మరి మరి కోరుకుంటున్నాం. చక్కనైనా కన్న తండ్రి ఎక్కడున్నావు?
నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడినారు. దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవయ్యో, దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవయే, రాని వాతము లోన చేరి రాజువైనావా, దిగి రాక ఉన్నావా, చక్కనైనా కన్న తండ్రి ఎక్కడున్నావు, నువ్వు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడినారు. ఆహా, దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవాయ్, దారి తప్పి పోతివాని వారి సంగతి మరచినవయే, రాని వాతము లోన చేరి రాజువైనావా, తిరిగి రాక ఉన్నావా, చక్కనైనా కన్న తండ్రి ఎక్కడున్నావు, నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తండ్రి బాధపడి నారుగా. జయ లక్ష్మీ రమణ గోవిందో, వెంకటరమణ గారి ఆత్మశాంతి గోపారి గోవిందో, గోవింద అన్నవారిని రక్షింపు మోతారి గోవిందో.
ఇలాగా ఆడబాల సంతానము లేక నా మనముని చెత్తపోతున్నాను బాబు.
లేక అమ్మా, ఆడవారి సంతానం లేదని ఇలా బాధలు పడుతున్నావంటే ఆడవారి సంతానం కలగాలని ఏమన్నా పూజలు నోములు వ్రతాలు నోచింటే ఏమి తల్లి?
అవును బాబు, కలగాలని బాబు మంత్రివర్య, నా గర్భపాతం కూడా ఆడబాలికి జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపదని ఆలోచించిన ఆయన.
అమ్మా, జన్మించాలని ప్రజలకు అలాగనే తెలపండి తల్లి.
అధికారమునకు గోవిందో. బాబు మిడల చూసి బాబులు రామ గోవిందనమ్మ, అమ్మ శీలమ్మ కొండమ్మ,
శీలమ్మ కొండమ్మ,
గోవింద పగ్గుల దూకి చెరువులు రామ కట్టించినది శీలమ్మ కొండమ్మ.
ఆహా శ్రీనాది
దేవి కొండమ్మ
దేవల కూర సకరి పోస శీలమ్మ కొండమ్మ దేవి కొండమ్మ
కొండమ్మ.
శీలమ్మ కొండమ్మ.
గోవింద అడుగు అడుగున అన్నసత్రంబులు కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
అడుగు అడుగు నా వన్న సత్రములో కట్టించినది శీలమ్మ కొండమ్మ.
గోవింద పాలులేని పసి బిడ్డలకమ్మ పాలధర్మములు అమ్మ తన చేసినది.
పరదేశినాది.
గోవింద పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేతారమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ.
ఆహా,
బాబు మంత్రివర్య, నా గర్భవాతము కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలుండే ప్రజలకు మిట్టలు చూసి బావులు దవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, చీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అనతత్రములు కట్టించాను.
అవును తల్లి, జన్మించాలని ప్రజలకు ఆవందవించారు. తగ్గులు చూసి చెరువులు కట్టించారు, చక్కెర పంపించారు. అవును తల్లి, కట్టించారు.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్న బాబు.
అదేమ్మా వీళ్ళంతా దిక్కులేని వాళ్ళేనా ఇల్లు?
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడ పోయిరమ్మా?
ఎక్కడ బాయ్? అంగళ్ళకు బాయరు నాయన.
అప్పటి నుంచి నువ్వే పాలిస్తానేదా?
మా చిన్నాయన ఇప్పుడు కనపడిన చూడు.
అబ్బా దా ఇక్కడే. అంటే అంతా ఆడోళ్ళకైనా వేసేదే
ఎక్కడ పోయింది? అంగళ్ళకు బాయరు.
అంగళ్ళకా?
అప్పటి నుంచి అందరికీ వీళ్ళకి నేను పాలిచ్చి పెంచుతాండ బాబు.
అబ్బా వీళ్ళకందరికీ పాలు అంటే చాలా కష్టంగా ఉంటుంది కదమ్మా.
ఎట్లా గట్ల ఇస్తాడా నాయనా, ఏం చేయమంటావురా?
అయ్యా అట్లా లేకన్నా నా తన మంచి ఉపాయం ఉంది, ఆ పని చెయ్యే.
ఏది
అయ్యా మా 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 మా
ఏందో చెప్పరా?
ఏం చచ్చేట్టుగా ఉండవే. ఓ అంగల్లో పోయి 3 ఇంచుల పైపు ఒకటి తెచ్చి గ్రిప్ లాడర్ పైపులు ఉంటానులా, గ్రిప్ పైపులు దానిలో తగిలిచ్చేసి పాలకు పైపు ఇడిచే వాళ్ళే తక్కుంటూ ఉంటారు.
ఓరి నాయనా, వాళ్ళకి మళ్ళీ కడుపు నిండిపోతే
కడుపు నిండిపోతే మళ్ళీ వెనక్కి మడిచేది మొక్కలేక చెక్కేసేది.
ఇదేందో మంచి ఉపాయం కదరా.
అవునమ్మా.
ఓ నాయనా రే, దా ఆడ వెనకాల ఆటలాడుకుంటాడు చూడు నా బట్ట.
దాడా
పద్దున గరుచుకుంటే సాయంత్రం వరకు ఇచ్చిపెట్టేది.
అందుకే మా బిడ్డ కూడా ఆ గేజ్లో ఉండేదే.
ఏడు కొంచేపు ఆడు కొంచేపు అబ్బా.
నడవ మీదకి వెళ్ళిపోయినారు గునాది మీదకే.
అంతేకాదు బాబు, ఆయమ్మ పెట్టిన దురూపకుండా చూడు, లేపేసి నాకు మళ్ళీ పాలు ఇచ్చేదానికి నా దగ్గర, ఆయమ్మ గ్యాస్ ఇచ్చేదానికి.
అవునమ్మా. నీ చిన్నగా రావు నీ తన
అంత శివ మొగుడు.
శివా మొగుడా?
ఆయమ్మ శివాని ఉండలా, ఆయమ్మ మొగుడు అయ్యప్ప.
బా ఎంతమంది స్వామి.
ఎంతమంది వస్తానే ఎక్కడ పోయి శివ గొండా గొండ అడిగేది వస్తుంది ఉండరా అని ఈడు చెప్పేది.
ఏడి వాడు కనపడి
అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే దా కోసానికి వేసుకో అనుకొని కూర్చోన్నాడు చూడు, కొల్లా వేసుకొని పెద్దర్జని వాడు పిల్లర్రా.
ఆడా దాడున్నాళ్ళమ్మా ముగ్గులు.
అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రులే రాత్రులే పెళ్లి చేస్తాండ బాబు.
అయ్యా యాలమ్మా పొగులు ముడతాను లేదేమే.
నీ వంశ బారిపానని మొండ నా పట్ట పొగులు ముహూర్తాలు చేసి కొంపకాడు పత్తన పెందులు పెట్టి పెళ్లి చేసి ఆడదే మగోడు ఈ కాలంలో ఉండరా?
అయ్యా అయ్యో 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 అబ్బా.
మరో పల్లింటి పెళ్లి కొడుకు,
అంగలంటే
అంగలి గవర్నర్ పల్లింటి పెళ్లి కూతురు.
నడిమిద్దలనే కలిసిపోతుంటాను.
నాయనా అదేందో కళ్యాణ మండపాలు అంటారు చూడు, ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారు.
కళ్యాణ మండపం, కళ్యాణ మండపం
2 గంటల పైన 3 గంటలకు లోపల ముహూర్తం, 5 గంటలకు మీ మగానం తుప్పేస్తారు.
జరుగుతుంది. 5 గంటలకే,
6 గంటలకంత శోభనం జరిగిపోతుంది.
6 గంటలకే శోభనమా?
ఇంకేడు మన పని మీద మనం ఉంటాం కదా.
వాళ్ళు
1.5 నెలకంతా బిడ్డ పుడుతుంది.
అయ్యా 1.5 నెలకేనా?
అయ్యా 1.5 నెలకైనా అంటాండవా? దా మొండ 3 దినాలకు పుట్టింది శివాని.
వెనక్కి వస్తాలేవి. ఈ ముండా ఈ ముండా అవునే మే, అవునే మే,
మాట్లాడిచ్చా చూస్తువా?
అవునే మే శివాని, సరేలే.
అవును బాబు, ఇన్ని దాన ధర్మములు చేసినా నా గర్భవాతంలో ఆడపాలకి జన్మించలేదు బాబు.
చేసిన ఇన్ని దాన ధర్మములు చేసిన ఆడవాళ్ళ సంతానము లేదంటున్నావు.
అవును బాబు,
మరి మీ వెలువెలుపు దేవుడు ఎవరు తల్లి?
ఆ కదిరి కోగిలి వేలొచ్చినటువంటి కది నరసింహస్వామి నాయన.
కదిరికోగిలి వెళుతున్న లక్ష్మీ నరసింహస్వామికి కాయగుట్టి కర్పూరమిచ్చి దండ ప్రమాణం చేసిన మీకు ఆడబిడ్డలు కలిగినేమో కదమ్మా.
ఆ పిల్లోడు దిక్కులేని గతం నిలబడుకున్నాడు, ఇది పెళ్లి చేయలేక.
ఏడా ఏ పులా, ఏ షయ్యా రా, ఇట్లా ఏందో ఒకటి అవుతుంది రా, ఏం చేస్తామా?
వాడు పెళ్లి కాలేదని మొన్న కూడా నేను సూసైడ్ చేసుకుంటామ్మా అని చెప్పినాడంట వాళ్ళు అమ్ముకోవాలి. ఆయన ఈ పొద్దు నేను రాత్రిలో చేస్తా బాబు.
అయ్యా చేసేయమ్మా, ఏందో ఎవరెవరు పుణ్యం కట్టుకుంటే ఎట్లా వాని పానం కట్నం పడుతుంది.
అది
చేస్తుందంట్లే రే.
సరే బాబు, మా దేవుడు ఆ కదిరి కోగిలి వెలిచినటువంటి కది నరసింహస్వామి నాయన.
అవునమ్మా, అవును తల్లి. కదిరికోగిలి వెళ్తున్న లక్ష్మీ నరసింహస్వామి కాయగొట్టి కర్పూరం వచ్చి దండ ప్రమాణం చేస్తే ఆడబిడ్డలు కలిగినేమో కదమ్మా.
అయ్యో బాబు, పసిబిడ్డమైన మంచి ఉపాయం చేస్తావనైనా.
ఓ తల్లి,
అయితే మా కాపు వారి వంశమున ఒక ఆచారం గలదు.
ఏమ్మా
భర్త అయ్యో నాకు చేయలేదని ఆ పిల్లడి దగ్గరికి వచ్చా, నీకు కూడా చేస్తాంలేండు.
దీనికి అది చేస్తారుండు. అయ్యయ్యా కొట్లాడుకోవద్దండి.
అయితే బాబు, మా కాపు వారి వంశమున భర్త ఆజ్ఞలైనది ఎన్నడు కానీ మేము పరస్థలం బయలుదేరాం.
మంచి పద్ధతి అమ్మా.
మేనలో
మా ఇంట్లో అత్తంత అమ్మో మేమంతా తక్కువ వాళ్ళం కదా, అట్లంతా లే గిన్నెలు అన్నం పెట్టించేసి అంగాల దాకా వ్యవస్థారు మా పెళ్ళాలు.
రామ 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 రామ,
అయ్యే తేమ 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 అని ఇంకా ఏమో నన్ను రంపులమ్మా, నిన్న పొద్దున్నే నా యాటకో అన్నం పెట్టించేసి వెళ్ళిపోయింది.
ఏమనమేం నీ పెళ్ళాన్ని?
అన్నం తినుకుంటా అండి, ఇంకా రాలేదని చూస్తే మళ్ళీ వస్తా అండి. రా నీ అక్క అని చెప్పి నేను ఇంట్లోకి వచ్చి వాకిలేసి సంగటి కట్టి ఎత్తుకుండే, పరకట్టి ఎత్తుకుండే, గమ్మున అయిపోతే.
ఏమన్నా మాట్లాడితే పరత బుద్ధులతో పొడిచిందేమో.
ఏమో అందుకనే యాలపొడి పిచ్చుకోలేని మాట్లాడాల నేను కానీ.
సరే, మా ఇంట్లో అట్లా జరగదు బాబు.
మీరు ఇడ్డోర్లే, యాటికి పోయినా ఇబ్బందిలే మీదే.
సరే. అయ్యో పిల్ల అయినా పిల్లని ఆమె అలిగిపోతాడు చేస్తానని చెప్పరా పెళ్ళి.
ఏ ననే, ఏ ననే, ఏ ననే రా, ఇమ్మ పిలుస్తాంది యాటికో మళ్ళా.
సరే వెళదాం బాబు.
అలాగనే పదం పదమ్మా.
అధికారమున గోయిందో పదరమ్మ పదరే పోదము వేగ పదరమ్మ పదరే.
పోదము వేగ పదరమ్మ పదారే,
పోదము వేగ పోదము వేగ పోదము వేగ పోదము వేగ పోదము వేగ పోదము వేగ పదరమ్మ పదరే
పోదము వేగ పదరమ్మ పదారే,
పదరమ్మ పదరేవో పద్మలోచనులారా పదయతమారెడ్డి సమకము పోదాము.
పోదము వేగ పదరమ్మ పదారే.
ఆయన
రెడ్డి ఉన్న అత్త ఇంకా శీఘ్రం లేదు బాబు.
అలాగనే తల్లి.
పదరమ్మ పదరేవో పద్మాలో తిరులారా.
పద్మల తిరులారా
పదారే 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 పదారే. ఏ ప్రసాద పదరే.